మన నియోజకవర్గంలో ఉన్న బొగ్గు బావులన్నీ తగ్గిపోతున్నాయి. 87 నాడు మనం ఖమ్మం కంటే మన జనాభా ఎక్కువ, నాకు బాగా గుర్తు. ఖమ్మం కంటే మన జనాభా ఎక్కువ. రోజు రోజు మన ఏ బొగ్గు బావులు తగ్గిపోవటం, సొంత స్థలాలు లేకపోవటం, దీంతో ఇబ్బందులు వచ్చాయి. మన బొగ్గు బావులు వల్ల దానివల్ల కొత్త బొగ్గు బావుల కోసం తీవ్రంగా యూనియన్ కూడా గెలిచింది. నా జనరల్ అధ్యక్షుడు ఉన్నారు, జనరల్ సెక్రటరీ రాజ్ కుమార్ ఉన్నారు, మేము అందరం కూడా ఉన్నాం. ఖచ్చితంగా ఒకటో రెండో మైన్స్ ముందు అర్జెంటుగా మన ప్రాంతంలో, మన జిల్లాలో తీసుకురావడానికి మేము కృషి చేస్తాం. రెండోది, ఈ కొత్తగూడెం, పాల్వంచ ఈ రెండు పట్టణాలను కలిపి మున్సిపల్ కార్పొరేషన్గా ఇప్పుడు నుంచి ప్రయత్నం చేస్తే నెక్స్ట్ ఇప్పుడైనా కాదు కానీ ఒక డిమాండ్ అని పెడితే అది చేస్తే కొంత అదనపు ఫండ్స్ వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది. అలాగే ఇప్పుడు మన బైపాస్ రోడ్లు ఉన్నాయి, 7-8 బైపాస్ రోడ్లు గుర్తించాం. వాటి రోడ్లను వైడన్ చేసి సెంట్రల్ లైటింగ్ పెట్టి ఆ విధంగా ఒక సౌకర్యం ఊరికి అందం. ఇప్పుడు మన పెద్ద రోడ్డు ఉంది, సింగరేణి ఉంది, మేము వెళ్ళబోతున్నాం. మీరు పర్మిషన్ ఇస్తే మేము రెండు మాటలు మాట్లాడుతాం, సిద్ధరామయ్య గారు రెండు మాట్లాడుతూ ఆయన రెండింటి వరకు ఉంటాడు. ఆయన బలరాం గారు మనం వెళ్ళి మళ్ళీ వచ్చి భోజనం చేస్తాం. అక్కడ మేము అడుగుతున్నాం కూడా, ముఖ్యంగా ఈ రోడ్డు అమ్మట ఉన్న షాపులు ఉంటాయి, ఈ షాపుల్ని మార్కెట్ కాంప్లెక్స్ లా కట్టమని. వాళ్ళే టీ కొట్టి మన కూరగాయల మార్కెట్ ముందు ఉన్నాయి, ఈ చోటు చేస్తే ఆదాయం పెరిగింది, ఊరికి అందం వస్తుంది. అలాగే సింగరేణి కార్మికులు సొంత ఇల్లు, ఇటువంటి అనేక అంశాలు ఉన్నాయి. అదే పద్ధతుల్లో నిరుపేదలకు ఇళ్ల స్థలం, ఈ 6 గ్యారంటీస్ అమల్లో ఇంటి స్థలం ఉండే వాళ్ళకి ఇల్లు అనేది వచ్చింది. అందులో ఇంటి స్థలం లేని వాళ్ళకి రాలేదు కాదు, అది ఎలా చేయాలో అది కూడా ప్లాన్ చేస్తాం. ఆ విధంగా పేదలందరికీ న్యాయం చేయడానికి అభివృద్ధిని ఇప్పుడు ఆగిపోయిన బైపాస్ రోడ్డు, పాల్వంచలో బైపాస్ రద్దు చేయించారు, అవన్నీ టూరిజం హోటల్ వెంటనే ప్రారంభించడానికి, అలాగే ఇప్పుడు బ్రిడ్జి ప్రారంభం చేశాం. ఇది రెండో బ్రిడ్జి ఉంది చూసారు మన ముర్రేడు, దాని వైపు కానీ ఏమేమి ఉన్నాయో అంత ప్రణాళికాబద్ధంగా మేము ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాము. ఆ క్రమంలోనే పేద జర్నలిస్టులు ఖచ్చితంగా ప్రతి పేద జర్నలిస్ట్కి, అందరూ పేదాళ్ళు నాకు తెలిసి కానీ ఉన్నారు ఎవరు ఉన్నారు జర్నలిస్టులు, కానీ అందరికీ ఇంటి సౌకర్యం, ఇంటి స్థలం, ఇల్లు రెండింటినీ మేము ఎక్కడ ఒక స్థలం ఉందని చెప్తున్నారు భాష, దానిలో ఖచ్చితంగా మీకు ఆ స్థలంలో మీరు చూసిన స్థలంలో గవర్నమెంట్ది స్థలం అయ్యి ఇబ్బంది లేకపోతే ఖచ్చితంగా మీ అందరికీ స్థలాలను అక్కడే ఏర్పాటు చేస్తాం. అక్కడే ఇల్లు కూడా కాలనీ కూడా కట్టిస్తాం. జర్నలిస్ట్ కాలనీ అని పేరు పెడతాం. వాళ్ళు మనం చూస్తున్నాం, ఎప్పుడు ఏ నిమిషం ఎటు మారుతారో తెలవదు, ఎవరు ఎందుకు వెళ్తారో తెలవదు. ఈ కాలంలో, ఈ కష్టకాలంలో ఒక ఎమ్మెల్యే గెలవటం అనేది మేమేం జీర్ణించుకోలేకపోయాం వాస్తవంగా ఒకదానికి ఎలాగని. కానీ ప్రజలు కోరుకున్నారు ఒకటైనా మీరు ఉండాలి అని. ఆ నేపథ్యంలోనే చివరికి ఒక్కదానికి అంగీకరించాం. సహజంగా ఒకటి పోటీ చేస్తే కమ్యూనిస్టులే ఒకరిని ఒకరు విమర్శ చేసుకునేవారు. ఇవాళ సిపిఎం విమర్శ చేయట్లేదు, ఎవరో ఒకళ్ళైనా మన గొంతు ఉండాలని. ఎమ్మెల్యే పార్టీస్, మావోయిస్ట్ పార్టీలు కూడా వాళ్ళ ఎన్నికల సిస్టమ్ని అంగీకరించరు, కానీ ఒక ప్రశ్నించే గొంతుగా ఉండాలని వాళ్ళందరూ కోరుకున్నారు. వాళ్ళ ఆశీస్సులు ఉన్నాయి, పెద్ద పెద్ద వాళ్ళ ఆశీస్సులు కూడా. అందుకే నన్ను ఎవరు విమర్శలు కూడా పెట్టట్లేదు. ఆ మేరకు నా పద్ధతుల్లో నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడి గొంతుని ప్రతి నిమిషం ఏ సందర్భం వచ్చినా దాన్ని మమేకం చేసి పేదవాడి సమస్యలను అందులో చూపించి మాట్లాడడానికే ప్రయత్నం చేస్తున్నాను. అందులో భాగంగా మీ జర్నలిస్టులను కూడా నేను ప్రస్తావన చేశాను. నా జర్నలిస్టులు బాధలు తెలుసు కాబట్టి, జర్నలిస్టులు అన్యాయమైన జీవితం, సొంతంగా వేరే పని చేయలేరు, దీనిలో ఆధారం ఉండదు, దీనికి అవసరమైన కనీస ప్రాతిపదికతో కూడిన బేసిక్ పేమెంట్స్ ఉండవు. అంతా లైన్ అకౌంట్ అంటారు, లేకపోతే ఇంకా రకరకాలుగా లైన్ అకౌంట్ కూడా ఇచ్చేవాళ్ళు లేరు, లేకపోతే మీరే సంపాదించుకోండి అంటారు, మీరే వసూలు చేసి మా పేపర్కి ఇవ్వండి అంటారు. ఈ బాధలన్నీ మాకు తెలుసు. ఇటువంటి అన్నీ ఎవరు మాట్లాడాలి మన తరపున? ఆ పెద్దవాళ్ళు ఏంటంటే మేము చూసుకుంటాం అంటూ వేరు. విశ్లేషణ చేసి ఎలా ఈ జీవితం, ఎలా జర్నలిస్టుల జీవితాలు, ఎలా వాళ్ళ జీవితాలు ఎలా రోజు రోజుకి కృంగి కృషించి ఎలా పోతున్నాయి అనేది మీకు తెలియదు. మీరు ఎంత కోల్పోయారో, ఎంత కోల్పోతున్నారో మీకు తెలియదు, మీకు అర్థం కూడా కాదు. అంటే రోజు ఫ్రెండ్షిప్గా కలుస్తారు, ఒక చోట చేరుతూ ఉంటారు. సహజంగా ఈ స్నేహంలో బాధలు పోతాయి. మాలాంటి వాళ్ళు చూసేవాళ్ళు తెలుస్తుంది ఏంటి రేపు భవిష్యత్తు అని.
ఏ భవిష్యత్తు ఎవరో ఒకళ్ళతో తెలివిగా అటు ఇటు చేసేవాడు కాదు. As a whole journalist కమ్యూనిటీకి సంబంధించి ఇవాళ భారతదేశంలో మన తెలంగాణలో కానీ పేదవాళ్ళ గురించి మాట్లాడటానికి ఒకళ్ళు అవసరము అనేది ఇవాళ ప్రజలు కోరుతున్నారు. నెంబర్ వైజ్గా చూస్తే మేము తక్కువ కావచ్చు, కానీ కొన్ని లక్షల గొంతులు లేకపోతే లక్షల హృదయాలు ఎర్ర జెండా చూస్తే పులకించిపోతున్నాయి. ఎర్ర కండువా అసెంబ్లీలో చూస్తే పులకించిపోతున్నాయి. నేను మొదటి రోజు అసెంబ్లీలో మాట్లాడితే రెండో రోజు అనుకుంటాను, రోజు అట్లే చూస్తున్నాను. దాదాపు ఒక్కొక్క బిట్టు 10 లక్షలు, 15 లక్షలు, అట్లా లక్షల మంది చూస్తూ కింద అంతకుముందు టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్న రోజు తిట్టారు మమ్మల్ని, బాగా తిట్టారు నన్ను సిపిఎం సెక్రటరీ. తర్వాత మీరు చూడండి ఎప్పుడన్నా అందులో యూట్యూబ్లో కొట్టి ఎంత ప్రశంసలు కురిపిస్తున్నారంటే, ఇది అందుకే కమ్యూనిస్టులు ఉండాలి, ప్రశ్నించేవాడు ఒకడు ఉండాలి. ఆ విధంగా మాకు ఓట్లు వేయని వాళ్ళు కూడా కమ్యూనిస్టులు కావాలని కోరుకుంటున్నారు, కమ్యూనిస్టులు అవసరం ఉందని కోరుకుంటున్నారు. అలాగే బలం లేని వాళ్ళు కాదు, అక్కడ ఈ ఓట్ల పొందికలో ఎవరికి ఒక్క ఓటు వచ్చినా ఎమ్మెల్యేలు అవుతున్నారు, మిగిలిన ఓట్లన్నీ వృధానే. మనం పోటీ చేస్తే వాళ్ళకి వచ్చే మొత్తం 25,000 అయినా మిగిలిన వాళ్ళకి ఇంకా తక్కువ వచ్చింది అనుకోండి, అన్ని కలిపితే ఆయనకి వ్యతిరేకం చాలా ఓట్లు ఉన్నాయి. కానీ విడి దీనికి 84 సంవత్సరాల చరిత్ర, 84 సంవత్సరాల చరిత్రలో ఇప్పుడు కూడా సింగరేణి నిలబడింది, గెలవగలిగింది. సరే, కొత్తగా కొత్తగూడెంలో ఇంక మొత్తం మన జిల్లాలో మొత్తం 300 ఓట్లు వస్తే 4 గెలిచేవాళ్ళు, 300 ఓట్లు వస్తే సరే దాని వెనక్కి చాలా జరిగింది, ఐదు వదిలేస్తాం. ఆ విధంగా బ్యాంకులు ఇప్పుడు ఏఐటీసీ, మొత్తం ఆర్టీసీ ఏఐటీసీ, అలాగే అక్కడ ఆంధ్రాలో ఉన్నటువంటి షిప్ యార్డ్స్, విశాఖ బీహెచ్ఈఎల్, ఇలా పెద్ద సంఘాలు ఏదైనా ఏఐటీసీ లేకపోతే సిఐటియు లేకపోతే ఐఎఫ్టి ఎర్రజెండా. మీరు మామూలు అంగన్వాడి, మధ్యాహ్న భోజనం, మోటార్ మోసేవాడు, అమాలి, ఆటోలు నడిపేవాడు, మీరు ఎక్కడైనా చూడండి, ప్రతి శ్రమజీవి వెనక ఉండేది ఎర్రజెండాలి. దీన్ని ఓట్లలో మర్చిపోవడంలో వైఫల్యం చెందుతా ఉన్నాం. దాని మీద మేము సీరియస్గా ఈ స్ఫూర్తిని ఉపయోగించుకుని ఒకవేళ రాలేదనుకోండి పోనండి, will leave it happily. Suppose భరించిన
భరించిన సార్, భరించిన ఎందుకు సార్, భరించిన.
అదే భరించిన భరించిన అంటే ఎందుకంటున్నానంటే నా మైండ్ మీకు తెలవదు. సహజంగా నేను వీళ్ళంతా నా చిన్నపిల్లలు కాబట్టి ఈ భాష వీళ్ళందరూ మీకు ఎక్కువ అటాచ్డ్గా ఉంటారు. ఇక రోజువారీ నేను మీతో ఆ అటాచ్మెంట్ తక్కువ ఉండొచ్చు. మన ఖమ్మం వాళ్ళు సీనియర్స్, వాళ్ళంతా ఖమ్మం, హైదరాబాద్ వాళ్ళందరూ నాతో కలిసిమెలిసి ఉంటారు. నేను కూడా సీనియర్స్తో బాగానే ఉంటుంది, చిన్న చిన్న పిల్లలు కదా, అతనికి దూరం అని కాదు, కొద్దిగా గ్యాప్ ఉంటుంది. ఒకసారి ఏదన్నా ఇది ఉంటే కొద్దిగా ఇరిటేట్ అవుతా, ఏదైనా ఇదేంటి అట్లా ఏంటని. అయినా భరించారు మిమ్మల్ని, నన్ను భరించి మీ కుటుంబ పెద్దలాగా మీ ప్రేమను చూపెట్టిన ఆశీస్సుల మీద మీ ప్రేమను చూపెట్టినటువంటి నాకు మిమ్మల్ని కూడా మా పిల్లల్లాగా చూస్తానని మీకు మనస్ఫూర్తిగా హామీ ఇస్తూ అందరూ కుటుంబంలాగా ఉందామని తెలియజేస్తూ జర్నలిస్టుల సంక్షేమానికి ఏమేమి ఉన్నాయో అన్నిటి గురించి అసెంబ్లీలో కూడా స్పెసిఫిక్గా ఒక ప్రశ్న దాన్ని నేను దాని పేరు వేరే ఎజెండా ఇవ్వ అవకాశం రాకపోయినా బడ్జెట్ పద్ధతులప్పుడు మెన్షన్ చేస్తా. అట్లాగే క్వశ్చన్ అవర్లో ఈ అంశం మీద తీసుకుని మన బాధలన్నీ కూడా నేను అర్థమయ్యేట్టుగా చెప్పుకొని ఆ విధంగా మీకు ఎప్పుడు ఒక అనుబంధంగా ఒక కుటుంబ పెద్దలాగా ఉంటా అని తెలియజేస్తూ హృదయపూర్వక నమస్కారాలతో సెలవు. Thank.